ఈరోజు మనం బైబిల్లోని ఒక అత్యంత కీలకమైన, ఆ, నిజంగా చెప్పాలంటే చాలా నాటకీయమైన సంఘటనను పరిశీలిస్తున్నాం.
అవును.
తరతరాలుగా వాగ్దానం చేయబడిన ఆ కనాను దేశం, దాన్ని పరిశీలించడానికి పంపబడిన పన్నెండు మంది వేగుల కథ. మనం సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయం ఆధారంగా ఈ సంఘటన వెనట ఉన్న ఆజ్ఞలు, వాళ్ళు చూసినవి, ఆ, ముఖ్యంగా వాళ్ళు తిరిగి వచ్చి ఇచ్చిన నివేదికలు, వాటిలో వచ్చిన ఆ తీవ్రమైన తేడాలు, వీటన్నిటినీ కొంచెం లోతుగా చూద్దాం.
అవును. ఇది కేవలం ఒక గూఢచారి యాత్ర కథలాగా అనిపించొచ్చు గాని అంతకు మించి ఇది విశ్వాసం, భయం, వాళ్ల దృక్పథం, నాయకత్వం ఇలాంటి చాలా అంశాల చుట్టూ తిరిగే ఒక పెద్ద మానవ అనుభవం కదా.
నిజమే. ఇశ్రాయేలీల చరిత్రను, వాళ్ల భవిష్యత్తును కూడా మొత్తం మార్చేసిన సంఘటన ఇది.
ఖచ్చితంగా.
అయితే అసలు ఈ వేగుల బృందాన్ని పంపాల్సిన అవసరమేమొచ్చింది? అంటే దేవుడే పంపమన్నాడా లేక మోషే ఆలోచన?
ఆ సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయం మొదట్లోనే ఇది చాలా స్పష్టంగా ఉంది. మొదటి రెండు వచనాల్లో యెహోవా మోషేతో అంటారు, నేను ఇశ్రాయేలీలకు ఇస్తున్న ఆ కనాను దేశాన్ని వెళ్ళి చూడటానికి నీవు మనుషులను పంపు.
ఓ, అంటే దేవుడే చెప్పాడన్నమాట.
అవును. అంతేకాదు, ఎలా పంపమన్నారంటే వారి పితరుల గోత్రములలో ఒక్కొక్కదాని నుండి ఒక్కొక్క ప్రధానుని పంపవలెను అన్నారు.
ప్రధానుణ్ణి అంటే నాయకుణ్ణి.
అదే. ఇక్కడ రెండు విషయాలు ముఖ్యం. ఒకటి, పంపమన్నది దేవుడే. రెండు, ఎంపిక చెయ్యాల్సింది మామూలు వాళ్లను కాదు, ప్రతి గోత్రం నుండి ఒక ప్రధానుని, అంటే నాయకుని.
ఈ ప్రధానులు లేదా నాయకులు అనే పదం మీద కొంచెం ఆలోచిద్దాం. కేవలం దేశం ఎలా ఉందో చూసి రమ్మంటానికి నాయకులనే ఎందుకు ఎన్నుకోవాలి? మామూలు సైనికులను పంపి ఉండొచ్చు కదా. దీని వెనుక ఏదైనా ఉద్దేశ్యముందా?
ఆ ఖచ్చితంగా ఉంది. నాయకులు అంటే ఎలా ఉంటారు? వాళ్ల గోత్రాలలో వాళ్లకి పలుకుబడి ఉంటుంది, గౌరవముంటుంది.
అవును,
వాళ్ళు చెప్పే మాటలకు ఒక విలువ ఉంటుంది. వాళ్ళు తిరిగి వచ్చి ఏదైనా చెప్తే ప్రజలు నమ్ముతారు కదా.
నిజమే. వాళ్ల అంచనాలు, వాళ్ల నిర్ణయాలు మొత్తం సమాజాన్ని ప్రభావితం చేయగలవు.
సరిగ్గా అదే. అందుకే ఈ యాత్ర ఎంత ముఖ్యమైందో దాన్ని బట్టి అనుభవజ్ఞులైన, బాధ్యత తెలిసిన నాయకులనే ఎన్నుకోవాలని దేవుడు చెప్పాడు. అయితే ఇందులో ఒక రిస్క్ కూడా ఉంది.
రిస్కా? ఏంటది?
వాళ్లకున్న పలుకుబడి వల్ల వాళ్ల భయాలు, వాళ్ల అపనమ్మకాలు కూడా అంతే తేలికగా ప్రజల్లోకి వ్యాపిస్తాయి. అది జరిగింది కూడా.
ఇది చాలా ముఖ్యమైన విషయం. వాళ్లు పారాను అరణ్యం నుండి బయలుదేరారు. వాళ్లందరూ ఇస్రాయేలీలలో ముఖ్యులని వాక్యం మళ్లీ నొక్కి చెప్తుంది. ఇది తేలిగ్గా తీసుకునే విషయం కాదు.
అవును.
ఇక పన్నెండు మంది పేర్ల జాబితా చూస్తే ప్రతి గోత్రం నుండి నాయకులు కనిపిస్తారు.
అవును, ఆ జాబితా కేవలం పేర్ల వరస కాదు. ప్రతి పేరు ఒక గోత్రాన్ని, దాని నాయకత్వాన్ని, ఆ విధంగా మొత్తం ఇశ్రాయేలు సమాజాన్ని సూచిస్తుంది.
అందులో ముఖ్యంగా యూదా గోత్రపు కాలేబు,
అవును, యెఫున్నె కుమారుడైన కాలేబు,
ఇంకా ఎఫ్రాయిం గోత్రపు హోషేయ.
నూను కుమారుడైన హోషేయ. ఈ ఇద్దరి పేర్లు మనం గుర్తుంచుకోవాలి, ఎందుకంటే తర్వాత కథలో వీళ్ళిద్దరే మిగిలిన పది మందికి భిన్నంగా నిలబడతారు.
ఇక్కడే మీరు హోషేయ పేరు చెప్పగానే గుర్తొచ్చింది. మోషే అతని పేరు మార్చాడు గదా?
అవును, అదే. అది కూడా ఒక ఆసక్తికరమైన విషయం. మోషే నూను కుమారుడైన హోషేయకు యెహోషువా అని పేరు పెట్టాడు.
హోషేయ అంటే రక్షణ అని అర్థం అనుకుంటా.
అవును, యెహోషువా అంటే యెహోవాయే రక్షణ లేదా యెహోవా రక్షిస్తాడు అని.
ఈ పేరు మార్పు వెనక ఏదైనా ప్రత్యేక అర్థం ఉందా అంటారా? కేవలం పేరు మార్చడమేనా?
అంటే ఇది కేవలం అక్షరాలు మార్చడం లాంటిది కాదు. ఇదొక రకంగా ఒక తాత్విక మార్పును సూచిస్తోందనిపిస్తుంది. రక్షణ అనేది ఒక సాధారణ భావన. కాని యెహోవాయే రక్షణ అన్నప్పుడు ఆ రక్షణకు మూలం ఎవరు అనేది స్పష్టంగా తెలుస్తోంది.
అంటే దేవుని మీద ఆధారపడటమనే సూచన ఉందంటారా?
బహుశా యెహోషువా భవిష్యత్తులో మోషే తర్వాత ఇజ్రాయేలీలను నడిపించబోతున్నాడు కదా, ఆ పాత్రకు ఇది సిద్ధపాటు కావచ్చు. అతను కేవలం తన బలం మీద కాకుండా దేవుని శక్తిమీద ఆధారపడాలనే విషయాన్ని మోషే ముందుగానే గ్రహించి ఈ పేరు మార్పు ద్వారా సూచించుండవచ్చు.
హ్మ్. ఆ రాబోయే సవాళ్లను ఎదుర్కోవడానికి మానవ శక్తి చాలదు, దైవిక సహాయం కావాలనేది మోషే ముందు చూపై ఉండొచ్చు.
అవును, ఆ యాత్ర మొదలవ్వకముందే ఒక ఆధ్యాత్మిక సిద్ధపాటు జరుగుతోందన్నమాట.
కరెక్ట్. ఇక మోషే వారికిచ్చిన ఆ నిర్దిష్టమైన సూచనలు చూస్తే అవి చాలా వివరంగా, పద్ధతిగా ఉన్నాయి.
నిజమే, అవి కేవలం పైపైన చెప్పిన ఆదేశాలు కావు. ఒక రకంగా చెప్పాలంటే అది ఒక ఫీల్డ్ స్టడీకి ఇచ్చిన గైడ్లైన్స్ లాంటివి.
అవును.
మోషే అడిగిన ప్రశ్నలు చూడండి. దేశం ఎలా ఉంది? సారవంతమైనదా కాదా? మంచిదా చెడ్డదా?
ప్రజలెలా ఉన్నారు? బలవంతులా, బలహీనులా? కొద్దిమందా, ఎక్కువమందా?
వాళ్ల నివాసాలు గుడారాలా లేక కోటలు కట్టుకున్న పట్టణాలా? నేల సారం ఎలా ఉంది? చెట్లు ఉన్నాయా లేవా? ఇవన్నీ.
ఆ చాలా నిర్దిష్టంగా అడిగాడు.
అవును, వీటితో పాటు మరో రెండు ముఖ్యమైన సూచనలు కూడా ఇచ్చాడు.
ఏమిటవి?
ఒకటి, ధైర్యము తెచ్చుకొని ఉండమని. రెండవది, ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకురమ్మని.
ఈ ధైర్యమనే మాట తర్వాత వాళ్ళిచ్చిన నివేదిక చూస్తే ఎంత కీలకమో అర్థమవుతుంది. ఆ పండ్లు తీసుకురమ్మనడం కూడా కేవలం రుచికి కాదు.
కాదు కాదు, వాగ్దాన దేశం ఎంత సమృద్ధిగా ఉంటుందో అనడానికదొక ప్రత్యక్ష సాక్ష్యమన్నమాట.
ఆ సమయం కూడా ద్రాక్షల ప్రథమ పక్వకాలము అనుంది. అంటే
అంటే దేశం తన ఫలసాయాన్ని సమృద్ధిగా ఇచ్చే సమయం. వాళ్ళు కళ్లారా చూసి రుజువులతో తిరిగి రావడానికి అది కరెక్ట్ టైం. దేవుని వాగ్దానం ఎంత గొప్పదో వాళ్ళకి అర్థం కావాలి కదా.
వాళ్ల మొత్తం నలభై రోజుల పాటు ఆ దేశాన్ని చూశారట. ఇది ఏదో అలా పైపైన చూసి రావడం కాదు, చాలా లోతైన పరిశీలన.
అవును, వాళ్ల ప్రయాణం చూస్తే దక్షిణాన ఉన్న సీను అరణ్యం నుండి ఉత్తరాన హమాతుకు వెళ్లే మార్గంలో రేహోబు వరకు వెళ్లారు. అంటే దాదాపు దేశం మొత్తం పొడవునా చూసినట్లే.
వాళ్ల ప్రయాణంలో హెబ్రోనుకు వెళ్లడం ఒక ముఖ్యమైన ఘట్టం కదా.
అవును, హెబ్రోనుకు చారిత్రకంగా ఆధ్యాత్మికంగా కూడా ప్రాముఖ్యత ఉంది. అబ్రహాముతో సంబంధమున్న ప్రదేశమది. కాని అక్కడ వాళ్లు చూసింది వేరు.
ఏమిటది?
అక్కడ అనాకీయులైన అహీమాను, షేషై, తల్మయులను చూశారు.
ఈ అనాకీయులు వీళ్ల ప్రస్తావనే వాళ్ల నివేదికలో నెగటివ్గా రావడానికి కారణమైంది కదా. అసలెవరి అనాకీయులు? ఎందుకంత భయపడ్డారు వీళ్ళని చూసి?
అనాకీయులు లేదా అనాక్కు వంశస్థులు. ఆ కాలంలో వాళ్లు చాలా ఎత్తుగా, బలశాలురుగా ఉండేవారని పేరు. కొన్ని పాత నిబంధనల కథనాల్లో వాళ్లని పూర్వకాలపు యోధులుగా, దాదాపు రాక్షసుల్లాగా, నెఫీలియులతో సంబంధమున్నవారిగా కూడా చెప్పారు.
ఓ.
వాళ్లను చూడగానే శారీరకంగా తమకంటే ఎంతో బలవంతులైన శత్రువులతో పోరాడాలనే భయం ఈ వేగులలో మొదలై ఉండవచ్చు. అది వాళ్ల కాన్ఫిడెన్స్ను దెబ్బతీసి ఉంటుంది.
అంతేకాదు, హెబ్రోను పట్టణం గురించి కూడా ఒక మాట ఉంది. ఐగుప్తులోని సోయోను తానీస్ కన్నా ఏడేళ్లు ముందుగా కట్టబడిందని. దీని ప్రాముఖ్యతేమిటి?
సోయను అంటే తానీస్. అది ఆనాటి ఐగుప్తులో ఒక ముఖ్యమైన పెద్ద నగరం. దానికంటే హెబ్రూను పాతది అని చెప్పడం ద్వారా హెబ్రూను ఎంత పురాతనమైనదో, ఎంత స్థిరంగా ఉందో, బహుశా అది ఎంత బలంగా ఉందో సూచిస్తున్నారేమో.
అంటే తాము ఎదుర్కోబోయేది ఏదో చిన్న రాజ్యం కాదు, ఎప్పట్నించో పాతుకుపోయిన బలమైన ప్రజలన్న ప్రాంతం అనే ఫీలింగ్ కలిగి ఉండొచ్చు.
అవును, ఈ చిన్న చిన్న వివరాలు కూడా వాళ్ల మైండ్ సెట్ మీద ప్రభావం చూపి ఉంటాయి.
హెబ్రోనులో ఈ భయానక అనుభవం తర్వాత వాళ్ళు ఎష్కోలోయకు వెళ్లారు.
అక్కడ మాత్రం పరిస్థితి వేరు.
అవును, అక్కడ వాళ్ళు చూసింది అద్భుతం. ఒక్క ద్రాక్ష గెల ఎంత పెద్దదంటే దాన్నొక కర్రక్కట్టి ఇద్దరు మోయాల్సొచ్చిందట.
దానిమ్మ పండ్లు, అంజూరపు పండ్లు కూడా తెచ్చారు.
అందుకే ఆ లోయకు ఎష్కోలు అంటే ద్రాక్షగెల అనే పేరొచ్చిందని రాసుంది. ఇది దేవుడు వాగ్దానం చేసిన దేశం ఎంత సారవంతమైనదో, ఎంత సమృద్ధిగా ఉందో చెప్పడానికి ఇంతకంటే పెద్ద నిదర్శనమే ఉంటుంది. నిజమే, ఒకవైపేమో ఆ అనాకీయుల భయం, మరోవైపు కళ్ళెదుట ఈ అద్భుతమైన ఫలసాయం. ఈ రెండూ వాళ్ల నివేదికను ఎలా ప్రభావితం చేస్తాయో చూడాలి.
కరెక్ట్.
సరే, నలభై రోజుల యాత్ర ముగిసింది. వేగులు కాదేషులోని పారాను అరణ్యానికి తిరిగొచ్చారు. మోషే, అహరోను మొత్తం ఇస్రాయేలీలు సమాజం ముందు నిలబడ్డారు. తాము తెచ్చిన ఆ అద్భుతమైన పండ్లను అందరికీ చూపించారు. మొదట అంతా బాగానే అనిపించింది.
అవును, మొదట్లో అందరిదీ ఒకే మాట. నీవు మమ్మును పంపిన దేశమునకు వెళ్ళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవి అని ఏకగ్రీవంగా చెప్పారు. దేశం గొప్పతనం, సమృద్ధి విషయంలో ఎవరికీ డౌట్ లేదు.
వాస్తవాలు కళ్లముందే ఉన్నాయి కదా, ఆ ద్రాక్షగెల రూపంలో.
అదే.
కాని ఆ అయితే అనే ఒక్క పదంతో కథ మొత్తం మారిపోయింది.
అక్కడే అసలు సమస్య మొదలైంది. పది మంది వేగులు నెగటివ్ విషయాల మీద ఫోకస్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారముగలవి, అవి మిక్కిలి గొప్పవి, మరియు అక్కడ అనాకీయులను చూచితిమి అని చెప్పారు.
వాళ్ళు చూసింది చెబుతున్నా వాళ్ల గొంతులో భయం స్పష్టంగా కనిపిస్తోంది.
వాళ్ళు కేవలం అనాకీయుల గురించే కాదు, దేశంలో ఉన్న ఇతర బలమైన జాతుల గురించి కూడా చెప్పారు. దక్షిణాన అమాలేకీయులు, కొండ ప్రాంతాల్లో హిత్తీయులు, యెబూసీయులు, అమోరియులు, సముద్రతీరాన యొర్దాను దగ్గర కనానీయులు, ఇలా.
అంటే దేశం నలువైపులా బలమైన శత్రువులే ఉన్నారని, దాన్ని గెలవడం అసాధ్యం అన్నట్టుగా చిత్రీకరించారు.
సరిగ్గా అదే. వాళ్ల రిపోర్ట్ ముగింపు ఇంకా నిరాశగా ఉంది. మనము ఆ జనుల మీదికి పోజాలము, వారు మనకంటే బలవంతులు అని తేల్చేశారు.
మోషే ముందుగా చెప్పిన ఆ ధైర్యం తెచ్చుకోండి అనే మాటను పూర్తిగా మర్చిపోయారు.
ఇక్కడితో ఆగినా పర్లేదు, అది కేవలం వాళ్ల అంచనా అనుకోవచ్చు. కాని వాళ్ళు అంతటితో ఆగలేదు. వాళ్ల భయం అతిశయోక్తిగా మారింది.
ఎలా?
మేము సంచరించి చూచిన దేశము తన నివాసులము భక్షించు దేశము అన్నారు.
భక్షించు దేశమా? అంటే
ఎంత భయంకరమైన మాట చూడండి. అంటే ఆ దేశంలో బ్రతకడమే కష్టమన్నట్టు. అది ఏదో రకంగా తన ప్రజల్నే మింగేస్తోందని. బహుశా యుద్ధాలు, రోగాలు, కరువు కాటకాల వల్లో ఏమో. ప్రజల్లో తీవ్ర భయం పుట్టించేలా చెప్పారు.
అంతేకాదు, అక్కడి ప్రజల గురించి చెబుతూ వారందరూ ఉన్నతదేహులు అని, మళ్ళీ అక్కడ మేము నెఫీలీల సంబంధులైన అనాకు వంశస్థులను చూచితిమి అని కూడా అన్నారు. నెఫీలీల ప్రస్తావనతో భయం ఇంకా పెరిగిపోతోంది.
అవును, వాళ్ళు పురాణ పురుషుల్లాంటివాళ్లు కదా. ఇక ఇప్పుడు అసలు కీలకమైన వాక్యమొస్తోంది. వాళ్ల సెల్ఫ్ ఎస్టిమేషన్. వాళ్ళు తమ గురించి తామేమనుకున్నారో చూడండి.
ఏమన్నారు?
మా దృష్టికి మేము మిడతలవలే ఉంటిమి, వారి దృష్టికిని అట్లే ఉంటిమి అన్నారు.
మిడతల వలేనా?
ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, వాళ్ళు తమను తాను ఎలా చూసుకున్నారో అదే వాళ్ల రియాలిటీ అయిపోయింది. శత్రువుల బలం ఎంతుందో చూశారు, కాని దానికంటే ఎక్కువగా తమ బలహీనత మీద, తమ అల్పత్వం మీద మిడతల వలె అని దృష్టిపెట్టారు.
తాము మిడతలమని అనుకున్నప్పుడు ఇక ఆ రాక్షసులను ఎలా ఎదుర్కొంటారు? వాళ్ల దృష్టిలో ఓటమి అప్పుడే ఫిక్స్ అయిపోయింది.
కరెక్ట్. ఇది నన్ను ఆలోచింపజేస్తుంది. వాళ్ళు వాస్తవాలను చెప్పారా, లేక తమ భయాలనే వాస్తవాలుగా మార్చి చెప్పారా? తమను తాము మిడతలుగా చూసుకోవడం వాళ్ల నివేదికను ఎంతగా మార్చేసిందో కదా.
అవును, ఈ నెగటివ్ రిపోర్ట్తో ప్రజల్లో గందరగోళం, భయం పెరిగిపోతున్న టైంలో ఒక డిఫరెంట్ వాయిస్ వినిపించింది.
అవును, అది కాలేబు స్వరం. అతను మోషే ఎదుట ప్రజలను కామ్ డౌన్, కామ్ డౌన్ అన్నట్టుగా నిమ్మళపరచటానికి ప్రయత్నించాడు.
మిగిలిన పది మంది నిరాశను వ్యాపింపజేస్తుంటే కాలేబు మాత్రం ధైర్యం చెప్పడానికి ముందుకొచ్చాడు.
ఆయన మాటలు ఆ పది మంది మాటలకు పూర్తి ఆపోజిట్గా ఉన్నాయి. మనము నిశ్చయముగా వెళ్ళుదుము, దాని స్వాధీనపర్చుకొందుము, దాని జయించుటకు మన శక్తి చాలును అని ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పాడు.
పది మంది మనం పోలేము అంటే కాలేబు, తర్వాత యెహోషువ కూడా మన శక్తి చాలు అంటున్నారు. ఒకే సిట్యుయేషన్, కాని ఎంత డిఫరెంట్ రెస్పాన్స్!
ఈ మనశక్తి చాలును అన్న మాట వెనుక దాని అర్థం ఏమయ్యుంటుంది? కేవలం వాళ్ల సైనిక బలం గురించా, లేక దానికి మించిన నమ్మకమేదైనా ఉందా?
అంటే సందర్భాన్ని బట్టి చూస్తే కాలేబు కేవలం ఇజ్రాయేలీల సంఖ్యాబలం గురించో ఆయుధాల గురించో మాట్లాడటం లేదనిపిస్తోంది.
హ్మ్.
ఐగుప్తు నుండి ఎలా బయటపడ్డారు, ఎర్ర సముద్రం ఎలా దాటారు, అరణ్యంలో దేవుడు చేసిన అద్భుతాలు, ఇవన్నీ చూసిన అనుభవం అతని మాటల్లో కనిపిస్తోంది. మన శక్తి అంటే బహుశా దేవుడు మనతో ఉండగా మనకున్న శక్తి అని అర్థం కావచ్చు.
అంటే దేవుని వాగ్దానం మీద, ఆయన తోడుంటాడనే నమ్మకం మీద ఆధారపడిన ధైర్యమది.
అదే అనిపిస్తోంది.
ఇక్కడే అసలు కాంట్రాస్ట్ స్పష్టంగా కనిపిస్తోంది. పది మంది వేగులు తమ కళ్లతో చూసిన శత్రువుల బలాన్ని, ఆ కోటల ఎత్తును చూసి భయపడ్డారు. తమ బలాన్ని వాళ్లతో పోల్చుకుని డిప్రెస్ అయిపోయారు.
నిజమే.
కాలేబు, యెహోషువా కూడా అవే చూశారు. కాని వాళ్ళు వాటిని దేవుని వాగ్దానం, ఆయన శక్తి అనే లెన్స్లోంచి చూశారు. వాళ్ల ఫోకస్ వాస్తవాలను దాటి దేవుని మీద ఉంది. అందుకే వాళ్ల కన్క్లూజన్ వేరేలా ఉంది.
ఇది నిజంగా మనందరికీ ఒక గొప్ప పాఠం. ఒకే ఇన్ఫర్మేషన్, ఒకే ఎవిడెన్స్, సారవంతమైన భూమి, బలమైన శత్రువులు. కాని రెండు వేర్వేరు గ్రూపులకు పూర్తిగా వేర్వేరు అర్థాలను, రియాక్షన్లను ఎలా ఇవ్వగలదో చూపిస్తుంది.
అవును, ఒకటి భయం, అపనమ్మకం నుండి పుడితే, మరొకటి విశ్వాసం, ధైర్యం నుండి పుట్టింది.
ఆ దృక్పథం యొక్క శక్తి, పవర్ ఆఫ్ పర్స్పెక్టివ్, ఎంత బలమైనదో ఈ కథ చూపిస్తుంది. వాళ్లు తమను తాము మిడతలుగా చూసుకున్నప్పుడు వాళ్లు ప్రవర్తించిన తీరు, వాళ్ల రిపోర్ట్, చివరికి వాళ్ల భవిష్యత్తు కూడా దానివల్లే మారిపోయింది.
ఇది మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తుంది కదా. మనం ఛాలెంజెస్ ఎదుర్కొన్నప్పుడు మనల్ని మనం ఎలా చూసుకుంటాం, మన సెల్ఫ్ ఇమేజ్ మన నిర్ణయాలను, మన సక్సెస్ను ఎంతగా ప్రభావితం చేస్తుంది.
ఈ మెజారిటీ ఇచ్చిన నివేదిక, దాని తక్షణ ప్రభావం చాలా దారుణంగా ఉంది.
ప్రజలలో విపరీతమైన భయం, నిరాశ వ్యాపించింది.
అవును.
వాళ్ళు మోషే మీద, అహరోను మీద, చివరికి దేవుడి మీదే సనగడం, తిరుగుబాటు చేయడం మొదలుపెట్టారు. దాని ఫలితాలు తర్వాత అధ్యాయంలో చూస్తాం. ఆ ఒక్క నివేదిక, ఆ పది మంది నాయకుల భయం మొత్తం జాతి గమనాన్ని నలభై ఏళ్లపాటు మార్చేసింది.
ఇది ఇప్పటి పరిస్థితులకు కూడా బాగా వర్తిస్తుంది. మన పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో లేదా సమాజంలో నాయకులుగా మనం నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనల్ని ఏది నడిపిస్తుంది? వాస్తవాల భయంకరమైన అనాలిసిసా, లేక భవిష్యత్తు మీద, అవకాశాల మీద ఉన్న నమ్మకమా?
ఉమ్, ముఖ్యంగా గ్రూప్ డెసిషన్స్లో భయమనే ఎమోషన్ ఎంత ఈజీగా స్ప్రెడ్ అవుతుందో, విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం ఎంత కష్టమో ఈ కథ గుర్తు చేస్తుంది.
అవును. మనం సమస్యలోని అడ్డంకులనే చూస్తామా, లేక వాటిని దాటే మార్గాలను, వాటి వెనకున్న అవకాశాలను కూడా చూడగలమా?
ముగింపుగా చూస్తే, ఈ కథలో ఒకవైపు దేవుడు వాగ్దానం చేసిన అద్భుతమైన భవిష్యత్తు, పాలు తేనెలు ప్రవహించే దేశం ఉంది. మరోవైపు దాటలేము అనిపించే భౌతికమైన అడ్డంకులు, బలమైన శత్రువులు, ఎత్తైన కోటలున్నాయి.
ఈ రెండింటి మధ్య నాయకులైన ఆ వేగులు ఎలా నలిగిపోయారు, వాళ్లలో భయం ఎలా విశ్వాసాన్ని డామినేట్ చేసింది, ఆ తేడా మొత్తం జాతిని ఎలా ప్రభావితం చేసిందో చూసాం.
ఇది మనందర్నీ ఆలోచింపజేయాల్సిన విషయం. వేగుళ్ళు పంపింది దేశాన్ని, దాని వనరులను అంచనా వేయడానికి. కాని వాళ్ల నివేదికంతా ఎక్కువగా అక్కడి ప్రజల బలం, తమ బలహీనత చుట్టూనే తిరిగింది.
అవును. ఒక గొప్ప అవకాశం మన ముందున్నప్పుడు, దానితో పాటు పెద్ద ఛాలెంజెస్ కూడా ఉంటే, మన నిర్ణయాన్ని ఏది ఎక్కువగా ప్రభావితం చెయ్యాలి? వాస్తవాల కఠినమైన అంచనానా, లేక ఆ వాస్తవాలను దాటగలమనే లోపలి నమ్మకమా?
ముఖ్యంగా మన స్వీయ అంచనా. మనం మనల్ని మిడతలుగా చూసుకుంటున్నామా, లేక దేవుని శక్తితో బలపడిన వారిగా చూసుకుంటున్నామా అనేది చివరికి ఫలితాన్ని ఎంతవరకు డిసైడ్ చేస్తుంది.
సరిగ్గా. ఈ ప్రశ్నలతో ఈనాటి మన విశ్లేషణను ముగిద్దాం.